Hi friends, welcome back to our channel Swapna kitchen and vlogs. కొత్త సంవత్సరం అయితే రానే వస్తుంది. మరి ఈ నూతన సంవత్సరానికి కొత్తగా ఏదైనా స్వీట్ చేయాలి అనుకుంటే ఒక్కసారి ఇలా క్యారెట్ హల్వా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, హెల్దీ రెసిపీ కూడా. తింటూ ఉంటే పంటి కింద క్యారెట్ గ్రాన్యువల్స్ తగులుతూ సింపుల్గా టేస్టీగా మంచి నేతి సువాసనతో ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నూతన సంవత్సరాన్ని హెల్దీగా టేస్టీగా ఇలాంటి రెసిపీస్తో స్టార్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు క్యారెట్ని చెక్కు తీసుకొని బాగా వాష్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలి అనుకుంటే తురుముకునేది ఉంటే పెద్ద రంధ్రాలు ఉన్న వైపు సింపుల్గా తురుముకోవచ్చు. కానీ అది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. అంత టైం కేటాయించలేము అనుకునే వాళ్ళు వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పల్స్ ఇచ్చుకొని చూసుకుంటూ, మరీ ఓవర్ పేస్ట్ అయిపోతే క్యారెట్ హల్వా అస్సలు బాగోదు. తింటూ ఉంటే పంటి కింద తగలాలి అనుకుంటే మాత్రం ఈ టెక్స్చర్ అయితే ఉండాల్సిందే. చూస్తున్నారు కదా, మనం తురిమితే ఎలా అయితే వస్తుందో యాజ్ it is అదే టెక్స్చర్ వచ్చేలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టుకొని లో ఫ్లేమ్ మీద వన్ టేబుల్ స్పూన్ నేతిని వేసుకొని మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ హల్వా ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, కొత్తగా ఉంటుంది, వింతగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ తిన్నారు అంటే మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందే. అలాగే హెల్దీ రెసిపీ కూడా, పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకొని అదే ప్యాన్లో నచ్చితే ఇంకొంచెం నేతిని యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఫ్రై అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది. లో ఫ్లేమ్ మీదే పక్కనే ఉండి అప్పుడప్పుడు కలుపుకుంటూ మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అవుతూ ఉన్న కొద్దీ లైట్గా వాటర్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఆ వాటర్ కంప్లీట్గా ఇంకే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మన టేస్ట్కి సరిపడేంత స్వీట్నెస్ని యాడ్ చేసుకోండి. మీరు షుగర్నైనా తీసుకోవచ్చు, షుగర్ రీప్లేస్మెంట్గా ఇక్కడ బెల్లంనైనా యూస్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. దీనికి ఇంతే క్వాంటిటీ షుగర్ అనేం లేదు, మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా తీసుకోవచ్చు. క్యారెట్స్ అనేవి ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి చూసుకొని కొంచెం యాడ్ చేసుకోండి. మళ్ళీ కావాలి అనుకుంటే లాస్ట్లో కూడా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో క్యారెట్స్ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు షుగర్ని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మెల్ట్ అయ్యి క్యారెట్స్ అన్నీ మళ్ళీ చెమ్మగా మారుతాయి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు బాగా రోస్ట్ చేసుకొని పచ్చి పాలను కానీ లేదు అనుకుంటే కాచి చల్లార్చిన పాలైనా ఏం ప్రాబ్లం లేదు, వన్ టు టూ కప్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ యాడ్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు, అది మీ చాయిస్.
పాలని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్లో కుక్ చేసినట్లయితే ఒక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చిటికెడంత ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్, మీరు వద్దు అనుకుంటే మానేయచ్చు. మిల్క్ యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేస్తే కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫ్లేవర్ కోసం చిటికెడు ఇలాచీ పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నేతిని కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇంకొక టూ టు త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీదే పక్కనే ఉండి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకి ఆ మిల్క్ అనేది కొంచెం ఉన్నట్టు కనిపిస్తుంది కదా, అది మొత్తం ఎగిరిపోతే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అలాగే మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఈ క్యారెట్ హల్వా టూ డేస్ అయినా సరే బాగానే ఉంటుంది, అస్సలు పాడవదు. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ New year కి హెల్తీగా టేస్టీగా నోరు తీపి చేసుకోండి. మీ ఈ సంవత్సరం అంతా తీయగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని హోమ్ ఫుడ్స్ కోసం don't forget to subscribe. Thank you.